Bigg Boss house లో అడుగుపెట్టిన కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇప్పుడే ఒక్కొక్కరు తన మాస్క్ ని తీసి గేమ్ ఆడుతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇందులో భాగంగా స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తుతం కెప్టెన్సీ టాస్క్ పూర్తయిపోయింది. అయితే బిగ్ బాస్ మరొక టాస్క్ కూడా ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ టాస్క్ ఏంటంటే టెనెట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నుంచి ఒకరు నేరుగా సెకండ్ ఓనర్ అవ్వచ్చంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే బిగ్ బాస్ వీళ్ళకి ఒక టాస్క్ కూడా పెట్టారు. ఇక ఈ టాస్క్ ఏంటంటే ఓనర్స్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు బొమ్మల్ని విసురుతూ ఉంటారు. ఇక టెనెట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకిచ్చి వాళ్ళకిచ్చిన బాస్కెట్ లో ఆ బొమ్మలని పట్టుకొని ఎండ్ బజర్ అయ్యేటప్పటికి సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ twist ఏంటంటే ఒకరు బొమ్మలు ఒకరు తీసుకోవచ్చు అంటూ బిగ్ బాస్ చెప్పడంతో ఇక రీతు అయితే తనుజని చాలా టార్గెట్ చేసింది. ఒకానొక టైంలో ఏకంగా తనూజ గుండ్ల మీద కూర్చొని రీతు ఇష్టానుసారంగా గేమ్ ఆడిందనే చెప్పాలి. నిన్న సంచాలక వరస్ట్గా చేసింది. ఈ రోజు కావాలని తనూజాని టార్గెట్ చేసినప్పటికీ తనూజ ఎక్కడా గివ్ అప్ ఇవ్వకుండా ఎలాగైనా సెకండ్ ఓనర్ అవ్వాలనే లక్ష్యంతో సాయి శక్తిలా ప్రయత్నం చేస్తుందనే చెప్పాలి. మరి మొత్తానికి రీతు తనూజాని అంతలా టార్గెట్ చేయడం కరెక్ట్ అంటారా? ఏదేమైనా సరే తనూజ ఒక ఆడపులిలా ఆడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలా నిజంగా ఇలాగే గేమ్ ఆడితే Bigg Boss nine cup win అవ్వడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరి మొత్తానికి రీతు ఆట తీరు ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.